హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ వందన వ్లాగ్స్. ఈరోజు మన వీడియోలో ఏంటంటే నేను కౌకూర్ ఎంబీ దర్గాకి వెళ్తున్నానండి. బొల్లారంలో ఉంటుంది. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. అందరూ అంటుంటే విన్నాను కానీ నేనైతే ఎప్పుడు చూడలేదండి. సో నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో ఫైనల్గా దర్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏం చేయాలనేది నాకైతే పూర్తిగా తెలియదు. కొబ్బరికాయలు తీసుకోవాలని అన్నారండి, కానీ రెండు తీసుకోవాలంట ఇక్కడ. అయితే మనం వెళ్ళే దర్గా నుంచి ఇంకో 1 కిలోమీటర్లు ఇంకో దర్గా అనేది ఉంటుందండి. ఆ దర్గాకి వెళ్ళి ఫస్ట్ అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి ఈ దర్గాకి వెళ్ళాలంట. సో నాకైతే తెలీదు. మా అన్న, నేను, మా హస్బెండ్ ముగ్గురం కలిసి వెళ్ళామండి. ఇది ఫస్ట్ దర్గా అండి. ఈ దర్గా నుంచి 1 కిలోమీటర్లో ఈ దర్గా ఉంటుందండి. ఈ దర్గాలోకి వెళ్ళి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ దర్గాకి రావాలండి. మెయిన్ దర్గా వచ్చేసి ఇదండి. సో ఇది వచ్చేసి కౌకూర్ ఎంబీ దర్గా అండి. ఇక్కడ ప్రతి నెల అమావాస్య పౌర్ణమి రోజు చాలామంది వస్తుంటారండి. ముస్లిమ్స్ వాళ్ళకన్నా ఎక్కువ మన హిందూస్ చాలామంది ఉంటారంట. ఎక్కడెక్కడి నుంచో విలేజ్ నుంచి చాలా దూరం నుంచి వస్తారండి. ఇది మెయిన్ అంటే హెల్త్ బాగాలేని వాళ్ళు, మెంటల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఇలా చేతబడి అలా ఉంటుంది కదా, మెయిన్ వాళ్ళు వస్తుంటారంట అండి అమావాస్య రోజు. ఆ రోజు ఇక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళైతే లిటరలీ ఎంత ఏడుస్తున్నారో తెలుసా. ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు, నేను చూస్తున్నాను. ప్లస్ ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ అనేది వాళ్ళ పైనుంచి తిప్పి అయితే కొడుతున్నారండి. హెల్త్ బాగాలేని వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇక్కడ చూయించుకుంటారంట. సో ఇది వచ్చేసి 300 ఇయర్స్ బ్యాక్ అంట అండి ఈ దర్గా. ఇక్కడ మసీదు కూడా ఉంటుంది. సో ఇక్కడ దయ్యం పట్టిన వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉంచుతారండి. వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి ఇక్కడ ఇలా పడుకుంటారండి. వాళ్ళతో పాటు ఎన్ని డేస్ అయినా ఇక్కడే స్టే చేస్తారంట. మన హైదరాబాదే కాకుండా ఎక్కడెక్కడ విలేజ్ నుంచో చాలామంది వస్తారు. సో ఇక్కడ చూడండి, తనని చైన్స్తో కట్టేశారండి. ఆయనంతలో తనే ఏదేదో మాట్లాడుకుంటూ ఉన్నాడండి అతను. సో ఇదండి దర్గా విషయాలు. కానీ రియల్గానే నేను ఈ వీడియో తీసేటప్పుడు నా సైడ్ ఒక లుక్ వేసాడండి. సో తను అలా చూడగానే నేను పరిగెత్తుకుంటూ వచ్చానండి. చాలా భయమైంది నాకు. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటికి వచ్చేసి మనకి ఫుడ్ ఐటమ్స్ ఇలా ఇవన్నీ చాలా సేల్ చేస్తుంటారండి బయట. సో అది చూస్తే మనం ఆగం కదా, ఒకటైతే కొనుక్కొని తినేస్తున్నానండి.
సో మా హస్బెండ్ ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా వచ్చి ఇక్కడే స్టే చేస్తారు, బట్టలు బ్లాంకెట్స్ తెచ్చుకొని ఇక్కడే బయట పడుకొని ఉంటారు అని చెప్పి చెప్తున్నాడండి. సో అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయామండి. చెప్పాను కదా మా అన్నయ్య నేను మా హస్బెండ్ వెళ్ళామని, ముగ్గురం మళ్ళీ రిటర్న్ అయ్యాము. బైక్స్ పైన వెళ్ళామండి. సో ఇక్కడ ఏదో హసి మజాక్ చేసుకుంటున్నామండి, తెలియదు ఏముంది, అది అందరు చేస్తుంటారు కదా. సో ఇక్కడైతే మేమిద్దరం గొడవ పడుతున్నామండి. మేమిద్దరం గొడవ పడుతుంటే మా హస్బెండ్ని మధ్యలో గుంజి నువ్వు చెప్పు చెప్పు అనుకుంటా మాట్లాడుతూ ఏదో దేని గురించో మాట్లాడుతున్నామండి మేము. సో ఇది అండి ఈ దర్గా విషయము. అన్నయ్య అయితే అటు నుంచి అటు వెళ్ళిపోయాడు, మేము మా ఇంటికి రిటర్న్ అయిపోయామండి. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. అక్కడ ఏంటంటే నార్మల్గా బొట్టు పెట్టారండి, ఇట్లా కళ్ళకి మనం అది అగరబత్తి ముట్టిస్తాం కదా, అగరబత్తి బూడిద అని ఇట్లా కళ్ళకి పెడుతున్నారు. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. అంటే నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నానని చెప్పి మా హస్బెండ్ అన్నయ్య ఇద్దరు హాఫ్ డే పర్మిషన్ అయితే తీసుకొని నన్ను అయితే దర్గాకి అయితే తీసుకెళ్లారండి. ఇంటికి వచ్చి లంచ్ చేసేసి కూర్చున్నానండి. వీడియోని అయితే చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.